నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్. ఈరోజు మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే దత్తాత్రేయ స్వామి గురించి. దత్తాత్రేయ స్వామిని పూజించడం వలన ఆయన అనుగ్రహం కలుగుతుంది, సంపూర్ణ ఆరోగ్యము ఆయుష్ మీకు కలుగుతాయి. కనుక దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం వలన మీకు శక్తి కలుగుతుంది, అలాగే శత్రువుల బాధలు తొలగుతాయి, ధనలాభం కలుగుతుంది, ఆయుష్ ఆరోగ్యం జ్ఞాపక శక్తి తెలివితేటలు కలుగుతాయి. కనుక అద్భుతమైనటువంటి దత్తాత్రేయ స్వామి దివ్యానుగ్రహం మీకు ఎల్లవెల్ల కలగజేస్తాడు. అలాగే అత్రి మహాముని పుత్రుడు, అనసూయాదేవి యొక్క పుత్రుడైనటువంటి దత్తాత్రేయ స్వామి, ఆయన యొక్క దత్తాత్రేయ స్వామి యొక్క గురు చరిత్ర పారాయణ చేసిన వాళ్ళకి సర్వ శుభాలు కలుగుతాయి. రోజుకి 4 అధ్యాయాలు చొప్పున మీరు 45 రోజుల పాటు లేదు 65 రోజుల పాటు ఈ గురువారం మొదలుపెట్టి 64వ రోజు గురువారం వచ్చేలాగా చూసుకుంటే మీకు అధ్యాయాలన్నీ పూర్తి చేసుకుని ఒక కొబ్బరికాయ కొట్టుకుని ఉన్నట్లయితే మీకు దత్తాత్రేయ స్వామి అనుగ్రహం ఎల్లవేళలా కలుగుతుంది. ఈ అధ్యాయాలు ఏమైతే ఉన్నాయో అవి రోజుకు 4 అధ్యాయాలు చొప్పున మీరు పారాయణ చేసుకుంటూ రావాలి. ఇలా చేసుకోవడం వలన మీకు ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు, సంతానం కలుగుతుంది, వివాహం అవుతుంది. కనుక మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. సదా దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు ఎల్లవేళలా కలుగుతాయి. ప్రతి గురువారము దత్తాత్రేయ స్వామికి పూజ చేయండి, సర్వ శుభాలు కలుగుతాయి. కనుక దత్తాత్రేయ స్వామి యొక్క చిత్రపటం మీ పూజా మందిరంలో ఉంచుకోండి, లేదా చిత్రపటం తెచ్చుకోండి, చక్కగా విగ్రహం తెచ్చుకోండి. దత్తాత్రేయ స్వామికి పూజా మందిరంలో పూజా గదిలో ఆవునేతో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయండి. చక్కగా 108 పువ్వులు సిద్ధం చేసుకోండి. పసుపు రంగు పువ్వులు కానీ ఎరుపు రంగు పువ్వులు కానీ సిద్ధం చేసుకోండి. దత్తాత్రేయ స్వామికి నమస్కరించుకోండి, దీపారాధన చేయండి. మేము తెలియజేస్తున్నాం దత్తాత్రేయ స్వామి యొక్క దివ్యమైనటువంటి మహిమాన్వితమైనటువంటి మహామంత్రాన్ని. ఇప్పుడు దత్తాత్రేయ స్వామి అద్భుతమైనటువంటి మహామంత్రాన్ని, నామాన్ని తెలియజేస్తున్నాం. ఓం అనుకూలాయ నమః. ఓం అనుకూలాయ నమః.
ఓం అనుకూలాయ నమః, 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 ఓం అనుకూలాయ నమః అంటూ దత్తాత్రేయ స్వామికి ప్రతి గురువారము కూడా 108 పుష్పాలతో 108 సార్లు దత్తాత్రేయ స్వామికి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత అగరవత్తులతో ధూపం కానీ సాంబ్రాణి ధూపం 3 సార్లు ఇవ్వాలి. అలాగే నైవేద్యాలు సిద్ధం చేసుకోవాలి. తీపి బూందీ కానీ, మీ సొంత చేతులతో చేసినటువంటి లడ్డూలు కానీ, పాయసం కానీ, పరమాన్నం కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఒక అర డజన్ అరటిపళ్ళు, 2 కొబ్బరికాయలు కొట్టాలి. మరియు దత్తాత్రేయ స్వామి గురుచరిత్ర పారాయణ చేసే ముందు ఒక కొబ్బరికాయ కొట్టి స్వామివారికి పూజ చేసిన తర్వాత, దత్తాత్రేయ స్వామి నేను మీకు గురుచరిత్ర పారాయణ రోజుకో అధ్యాయం నేను మీకు చేసుకుంటాను పారాయణ, నాకు ఎటువంటి అపాయాలు, దోషాలు, విఘ్నాలు కలగకూడదు తండ్రి అని మీరు వేడుకుని దత్తాత్రేయ స్వామికి మీరు గురుచరిత్ర పారాయణ ప్రారంభించాలి. మీకు ఒకటే కాకుండా రెండు అధ్యాయాలు పారాయణ అవ్వాలి ప్రతిరోజు కూడా. రోజు విడిచి రోజు చేయొచ్చు, కానీ 15 రోజులు ఆపి 20 రోజులు ఆపి మళ్ళీ చేయకూడదు. మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టవలసి వస్తుంది. కనుక దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీకు కలుగుతుంది. ఓం అనుకూలాయ నమః, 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 ఓం అనుకూలాయ నమః అంటూ దత్తాత్రేయ స్వామికి మంత్రాన్ని 108 సార్లు కానీ 1008 సార్లు రుద్రాక్షమాల స్వీకరించి రుద్రాక్షమాలతో మీరు కాషాయ వస్త్రాలు కానీ, ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ, నీలం వస్త్రాలు కానీ ధరించి దర్భాసనం మీద కూర్చుంటే మీరు ఏ రంగు అయితే వస్త్రాన్ని ధరిస్తారో ఆ రంగు వస్త్రాన్ని పరుచుని కూర్చుని రుద్రాక్షమాలతో ఈ మంత్రాన్ని 1008 సార్లు కానీ 108 సార్లు ప్రతి గురువారము జపించాలి. ఇలాగే 46 గురువారాలు, 46 రోజులు మరియు 96 రోజులు దీక్షగా తీసుకుంటే దీక్షగాను మరియు మీరు జపించవలసి ఉంటుంది 1008 సార్లు కానీ 108 సార్లు కానీ. అలాగే ఈ అన్ని రోజులు కూడా మీరు దత్తాత్రేయ స్వామి యొక్క అద్భుతమైనటువంటి గురు చరిత్ర పారాయణతో సహా ఈ మంత్ర సాధన చేసుకోవచ్చు. కనుక ఆ మంత్ర సాధన ఇది కలిపి చేయలేని వాళ్ళు దత్తాత్రేయ స్వామి 108 పుష్పాలతో 108 సార్లు పూజ చేసుకుని ఆ మంత్రాన్ని రోజుకి 21 సార్లు, 21 సార్లు కానీ 11 సార్లు కానీ 108 సార్లు స్మరిస్తే సరిపోతుంది. మంత్ర సాధనలో కూడా ఈ యొక్క మంత్రాన్ని 1008 సార్లు కానీ 108 సార్లు ప్రతిరోజు 45 రోజులు కానీ 96 రోజులు కానీ మంత్ర సాధనతో పాటు గురు చరిత్ర శక్తి ఉన్న వాళ్ళు పారాయణ చేయవచ్చు. కనుక సంపూర్ణ ఆరోగ్యం ఆయుష్ ప్రసాదించే అద్భుతమైనటువంటి ఈ మంత్రం వలన, ఈ మంత్ర శక్తి వలన మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. దత్తాత్రేయ స్వామి అనుగ్రహం ఎల్లవేళలా మీకు కలుగుతుంది. ఈ మంత్రాన్ని జపించడం వలన మీకు శక్తి ఏమిటయ్యా ఉంటుందయ్యా అంటే అర్థాన్ని కూడా ఈ మంత్రానికి తెలియజేస్తాను. ఓం అనుకూలాయ నమః. ఈ మంత్రం వలన మీకు అనుకూలంగా లేని శత్రువు మీకు అనుకూలంగా వస్తాడు మరియు సిద్ధులు కలుగుతాయి అని ఈ మంత్రానికి అర్థము. మరియు ధనలాభం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది మరియు మీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరుతుంది. బంగార లాభము, వస్తులాభము, భూలాభము మీకు కలుగుతుందని ఈ మంత్రార్థము. మరియు ఈ యొక్క సిద్ధి కలిగినటువంటి దేవుడి అనుగ్రహం కలుగుతుందని మంత్రానికి అర్థము. కనుక ఈ మంత్రానికి ఇంకొక అర్థం ఉంది, కూరగాయలు అని అర్థం కూడా ఉంది. మరియు ఈ మంత్రానికి ఇంకో అర్థం ఉంది, కష్టాలు తొలగించు అని, తొలగించునని. ఇంకో అర్థం కూడా ఉంది, సిద్ధుడుగా మారు అని, సిద్ధుడయ్యుండు అని, సిద్ధశక్తి స్వరూపిణి మంత్రము. కనుక ఎక్కడైనా ఉండగలిగే దివ్యమైనటువంటి దత్తాత్రేయ స్వామి దివ్య మంత్రం ఇది. కనుక ఈ మహిమాన్వితమైనటువంటి మంత్రము అర్థాన్ని తెలుసుకున్నారు కనుక వీలైతే కనుక వేరే ఒకసారి తెలియజేసుకున్నట్టు ఈ యొక్క మంత్రానికి వివరణ ఇంకా ఉంది, ఇస్తాను. కనుక ఈ సమయం కాదు, ఇంకొక వీడియోలో ఇంకొకసారి దత్తాత్రేయ స్వామి యొక్క మంత్ర సాధనలో దత్తాత్రేయ స్వామి గురించి తెలిపినప్పుడు మేము తెలియజేస్తాం. కనుక మా ఛానల్ చూస్తూ ఉండండి, చక్కగా వీడియోలు చూస్తూ ఉండండి, దత్తాత్రేయ స్వామి వీడియోలు కూడా చూస్తూ ఉండండి. దత్తాత్రేయ స్వామి అనుగ్రహం మీకు ఎల్లవేళలా కలుగుతుంది. కనుక ఈ మంత్రానికి నామానికి ఎంతో కొంత అర్థాన్ని తెలుసుకున్నారు కనుక ఈ మంత్రాన్ని మరియు దత్తాత్రేయ స్వామి యొక్క గురు చరిత్ర పారాయణ చేసుకొని చక్కగా దత్తాత్రేయ స్వామి అనుగ్రహ కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాం. మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది, ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు కలుగుతాయి, ఆరోగ్యం కలుగుతుంది, సిద్ధులు కలుగుతాయి, శక్తి కలుగుతుంది, ఆయుష్ ఆరోగ్యం కలుగుతుంది. కనుక మీకు శత్రువుల బాధలు తొలుగుతాయి. కనుక దత్తాత్రేయ స్వామి అనుగ్రహం వలన అన్ని సిద్ధులు, అన్ని అష్టైశ్వర్యాలు ప్రాప్తింపజేస్తాడు దత్తాత్రేయ స్వామి. కనుక గురుచరిత్ర పారాయణ పూర్తయిన తర్వాత మీరు 10 మందికి భోజనం పెట్టాలి. అలాగే గురుచరిత్ర పారాయణ ఆ గ్రంథాన్ని దత్తాత్రేయ స్వామి పాదాల వద్ద ఉంచి పుష్పాలతో పూజ చేసి, విభూది కుంకుమతో, పసుపు కుంకుమలతో పూజ చేసి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి మీరు ఆ గ్రంథాన్ని మీరు వేరొక చాట ఈ యొక్క పారాయణ అయిన తర్వాత మీరు భద్రపరచుకోవాలి. ఆ గ్రంథాన్ని మీరే ముట్టుకోవాలి, మీరు తప్ప ఇంకెవరు ముట్టుకోకుండా గ్రంథాన్ని భద్రపరచుకోవాలి. పారాయణ అయిన తర్వాత ఎన్ని రోజులు పారాయణ చేయగలరో పూర్తిగా ఆ గ్రంథం అంతా పారాయణ చేసిన తర్వాత ఈ ప్రక్రియను పాటించండి. సదా ప్రతిరోజు గ్రంథ పారాయణ చేసేటప్పుడు, ఈ యొక్క గురుచరిత్ర పారాయణ చేసేటప్పుడు ప్రతిరోజు గ్రంథానికి పూజ చేయాలి, దత్తాత్రేయ స్వామికి పూజ చేయాలి. కనుక ఈ యొక్క నియమాన్ని పాటించండి. సదా పారాయణ చేసే ముందు కొబ్బరికాయ నైవేద్యాలు దత్తాత్రేయ స్వామికి సమర్పించిన తరువాత ఈ మంత్ర సాధన మరియు గురుచరిత్ర పారాయణ చేసుకోండి. చక్కగా మేము పారాయణ చేసుకోలేము అనుకుంటే కనుక ఈ మంత్రాన్ని జపించండి. దత్తాత్రేయ స్వామి అనుగ్రహ కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాం. కనుక దత్తాత్రేయ స్వామి సర్వసిద్ధులు ప్రసాదించాలని, ఆయురారోగ్యాలు మీకు ప్రసాదించాలని మేము తెలియజేస్తున్నాం. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నేను శ్రీకాంత్. నమస్కారం. ఓం దత్తాత్రేయాయ నమః. ఓం అనుకూలాయ నమః. నమస్కారం.